దేవుని పేరట మీ అందరికి కూడా శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. చాలా విషాదకరమైనటువంటి, విచారకరమైనటువంటి వార్త. గొప్ప దైవజనులు, గొప్ప థియోలాజియన్, చాలా అద్భుతమైనటువంటి సేవా పరిచర్య చేసినటువంటి వ్యక్తి ప్రకాశ్ గంటెల గారు మన మధ్య లేకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఏదైనప్పటికీ దేవుని యొక్క సమయం లేదంటే దేవుని యొక్క చిత్తం నెరవేరేటువంటి దినాన్ని ఎవరు కూడా తప్పించలేరు. కాలం అయిపోయింది. తన ప్రియ దాసుడను, తన ప్రియ సేవకుడను, నమ్మకమైనటువంటి దైవజనులను దేవుడు తీసుకోవడానికి ఇష్టపడ్డారు. అయ్యగారికి నాకు మధ్యన ఉన్నటువంటి పరిచయం చాలా చిన్నదండి. షార్ట్ టైంలోనే చాలా దగ్గరైనటువంటి సేవకుల్లో ఒక సేవకులు ప్రకాశ్ గంటెల గారు. కానీ ఆయనతో ఉన్నటువంటి ఆ మెమరీస్ మెమరీస్ మాత్రం షార్ట్ అయినప్పటికీ చాలా స్వీట్ అండ్ షార్ట్ మెమరీస్ అన్నీ కూడా. అలాంటి గొప్ప దైవజనులు ఈ రోజున మన మధ్య లేకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. అది ఎవరు కూడా తీర్చలేనటువంటి లోటనే అంటాను. దైవజనులు నాకు ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, నాకు ఇచ్చినటువంటి ఆత్మీయ సూచనలు కావచ్చు, నాకు చెప్పినటువంటి ఎన్నో జాగ్రత్తలు కావచ్చు, అవన్నీ కూడా మర్చిపోలేకపోతున్నాను. ఇప్పుడు సమయం ఆల్మోస్ట్ రాత్రి ఒంటి గంట ఇరవై మూడు ఎంత అవుతుంది. ప్రస్తుతం నేను ఆల్ నైట్ ప్రేయర్లో ఉన్నామండి. ఈ విషయం ఎప్పుడైతే తెలిసిందో ఒక నిమిషం నేనైతే షాక్ అయ్యాను. కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి ఈ విధంగా మీ మధ్యకి రావడానికి దేవుడు కృప అందించారు. దైవజనులతో నేను మాట్లాడిన సందర్భాల్లో కొన్ని విషయాలు ఆయన నాతో మాట్లాడడం జరిగింది. ఏమనంటే, వాస్తవానికి నేను మా సంఘం నుంచి ఏర్పాటు చేసుకునేటువంటి బహిరంగ కూడికలకి రావడానికి పాస్టర్ గారు నేను ఇన్వైట్ చేశాను. అయితే నా డేట్స్ ఆయనకి సెట్ అవ్వలేదు. ఆయనకి వేరే డేట్ ఇచ్చారు, ఆ డేట్లో కుదురుతుంది అన్నారు. ఆల్రెడీ బ్లెస్సీ వెస్లీ గారు, లాజరస్ గారు వీళ్ళందరూ వస్తున్నారు నా దగ్గరికి. డేట్లు సెట్ అయిపోయినాయి. ఈయనకేమో వన్ వీక్ డిఫరెన్స్ కనబడుతుంది డేటు. అలాగని చెప్పి హేమ నేను వస్తాను ఖచ్చితంగా అన్నటువంటి సేవకుడికి, సార్ డేటు సెట్ అవ్వట్లేదండి, వేరే వాళ్ళు నేను బుక్ చేసేసుకున్నానండి అనడానికి కూడా మనసు రాలేదు.
ఎంత గొప్ప దైవజనుడు నా దగ్గరికి కోరి కోరి వస్తాను అంటుంటే ఎలా నేను వద్దనగలను, ఎలా నేను డేట్ సెట్ అవ్వట్లేదు సార్ తర్వాత చూద్దామని అనగలను అని చెప్పి చాలా ఇబ్బంది పడ్డాను. కానీ ఈ రోజున నేను ఎంతో అదృష్టవంతుడను, నేను ఎంతో ధన్యుడను అని అనిపిస్తుందండి. ఎందుకంటే అయ్యగారు వస్తాను అని అంటే నాకు కుదరకపోయినా సరే అయ్యగారి కోసం ఒక డేటు ప్రత్యేకంగా మీటింగ్ ఏర్పాటు చేసి సంఘాలను పిలిచి ప్రత్యేకంగా మా మా సంఘంలోనే మా చర్చిలోనే అయ్యగారు వస్తానన్న డేట్కి ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసి వారం తర్వాత మళ్ళీ మేము పెట్టుకునేటువంటి త్రీ డేస్ బహిరంగ కూడికలు మళ్ళీ ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేసాం. ఆ రోజున అయ్యగారితో మాట్లాడడం జరిగింది. చాలాసేపు ఆయన నాతో ఉండిపోయారు. రాత్రి అంతా, రాత్రి ఆల్మోస్ట్ ఒక లెవెన్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉండిపోయారు. చాలా విషయాలు పంచుకున్నారు. అలాగా చాలా విషయాలు పంచుకోవడం జరిగింది. తర్వాత ఒక రోజున నేను ఆ మీటింగ్స్ అయిపోయిన తర్వాత ఒక వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఆయన ఆయన ఎంత గొప్పోడో చూడండి. నిజంగా అలాంటి సేవకులు కానీ ఈ రోజున భారతదేశంలో ఉంటే హైందువులకి క్రైస్తవులకి మధ్యన ఎంత విభేదం అనేది కానీ, ఇన్ని గొడవలు కానీ, ఇన్ని మనస్పర్ధలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రావని అంటానండి. అంత గొప్ప సేవకులు. మరి ఈ విషయం ఎంతమందికి తెలుసు నాకు తెలియదు, కానీ నేను అనుభవించిన ఆయనతో ఉన్నటువంటి ఆ అనుబంధాన్ని బట్టి, ఆ జ్ఞాపకాన్ని బట్టి నేను ఒకసారి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎందుకంటే నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం అని చెప్పి వాక్యం సెలవిస్తుంది కనుక, ఎలాగో కూడా ఆయన మన మధ్యన లేరు కనుక అలాంటి నీతిమంతుడి యొక్క సలహాని నేను గౌరవించి తీసుకున్నటువంటి ఒక నిర్ణయం నా జీవితంలో చాలా గొప్ప మార్పుని తీసుకుని వచ్చింది. అదేంటనంటే, నేను ఒక వీడియోని బహిరంగ కూడికల్లో ఇచ్చినటువంటి ఒక వర్తమానాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసి, అది రాకడికి సంబంధించిన వర్తమానం, చాలా అద్భుతమైనటువంటి వర్తమానం, చాలా బలంగా పనిచేసింది వర్తమానం. ఆ రోజున చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కదిలిపోయారు. అలాంటి వర్తమానాన్ని యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసి ఒక టైటిల్ పెట్టాను. ఏమనంటే, అన్యులు సైతం భయపడేటువంటి గడియ, లేదంటే అన్యుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించినటువంటి దేవుడు అనే టైటిల్ పెట్టాను. ఎందుకంటే అన్యుల్ని చెడ్డగా చూపించాలనో లేకపోతే వాళ్ళ మీద ఏదో ద్వేషం ఉందనో భావనతో పెట్టింది కాదు, కానీ ఆ మీటింగ్ అయిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి అన్యులు వచ్చి మాట్లాడారు. ఏమనంటే, చాలా భయం వేసింది పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే, హేమన్ పాస్టర్ గారు దేవుని రాకడంట కదా, ఇలాంటి శ్రమలు ఉంటాయంట కదా అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ భయపడ్డారు. ఆ కారణాన్ని బట్టి అన్యుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించిన దేవుడు అని టైటిల్ పెట్టి వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోని వాట్సాప్స్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ విధంగా నేను అప్లోడ్ చేస్తున్న క్రమంలో వాట్సాప్ స్టేటస్, నా వాట్సాప్ స్టేటస్ ప్రకాశ్ గంటెల గారు చూసినట్టున్నారు.
చూసి వెంటనే రెస్పాండ్ అయ్యారండి. వెంటనే రెస్పాండ్ అయ్యి ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, హేమన్ నేను ఎలా చెప్తున్నాను నువ్వేమీ అనుకోకు, ఇలాంటి టైటిల్స్ పెట్టడం వల్ల రావలసినటువంటి అన్యులను కూడా మనం దూరం చేసుకున్న వాళ్ళు అయిపోతాం. కాబట్టి ఒకసారి ఆలోచించంటే ఉన్నపాటుగానే టైటిల్ నేను అరేంజ్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ వేరే టైటిల్ పెట్టడం జరిగింది. ఆ రోజు నేను చాలా ఆలోచించానండి. నిజమే కదా, మనం మాట్లాడేటువంటి ఒక్క మాటను బట్టే ఎంతోమంది అన్యుల్ని బాధ పెట్టిన వాళ్ళు అవుతాం అని అనుకునే వాళ్ళు అనుకునే వాళ్ళని కాదు, కానీ ఒక టైటిల్ వల్ల కూడా అన్యుడు బాధపడతాడా, ఒక టైటిల్ వల్ల కూడా చాలామందిని మనం కోల్పోతామా అనేటువంటి విషయం అయ్యగారు ఇచ్చినటువంటి ఆ దైవజనులు ఇచ్చినటువంటి సలహాను బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతించాను. ఆ సమయంలో కూడా నేను దైవజనులతో మాట్లాడింది, సార్ మీరు పాస్టర్స్కే పాస్టర్ సార్, మీరు దైవజనులకే దైవజనులు అనేటువంటి మాటను కూడా నేను అయ్యగారితో మాట్లాడడం జరిగింది. చాలా మాటలు మాట్లాడుకున్నాం సార్, ఇద్దరం కలిసి ఒక ఇంటర్వ్యూ చేయాలండి. మనం ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశానికి లేదంటే తెలుగు రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి సలహాలు మీరేమి ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఒక ప్రోగ్రాంలో చేయాలనుకుంటున్నాను సార్ అంటే ప్రకాష్ గంటెల గారు తప్పకుండా హేమన్, అయితే ప్రస్తుతం నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వస్తాను, కాకినాడ వచ్చినప్పుడు ఖచ్చితంగా కలుద్దాం, నువ్వేమి నన్ను అడగాలనుకుంటున్నావు, ఏం ప్రశ్నించాలనుకుంటున్నావో నాకు వాట్సాప్ చేయి, ఖచ్చితంగా దాని మీద నేను మాట్లాడతాను హేమన్ అని కూడా అయ్యగారు నాతో మాట్లాడి వెళ్ళడం అనేటువంటిది కూడా జరిగింది. అలాగే చాలా విషయాలు పంచుకున్నారండి, చాలా విషయాలు పంచుకున్నారు. షార్ట్ టైమే కానీ నిజంగా నా జీవితంలో మర్చిపోలేనటువంటి దైవజనులు. నాకు చాలా తక్కువ మంది దైవజనులు పరిచయం ఉన్నారు. ఆ తక్కువ మంది పరిచయం ఉన్న దైవజనుల్లో ప్రకాష్ గంటెల గారు కొంతమంది, అలాగే జేమ్స్, అలా కొంతమంది తక్కువ పరిచయస్తులే కానీ కానీ వాళ్ళతో నేను చాలా చనువుగా ఉంటాను ఆ సేవకులతో. అలాంటి గొప్ప సేవకుడు ఈ రోజున మన మధ్యన లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాంటి సేవకులు ఉండాలి. ఎంతోమంది సేవకులకి మార్గదర్శనం వాళ్ళు, గొప్ప సలహాదారులు, యవన సేవకులకి మరింత గొప్ప సలహాదారులుగా ఎన్నో మెరుగైనటువంటి సూచనలు ఇచ్చేటువంటి గొప్ప సేవకులుగా వాళ్ళందరూ కూడా మన మధ్యన ఉండవలసిన వాళ్ళే. కానీ ఈ రోజున మన మధ్యన లేకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం, చాలా దురదృష్టకరం. కానీ లాస్ట్లో మాత్రం ఆయన వెళ్ళిపోయేటప్పుడు మాత్రం చాలా మాటలు మాట్లాడుకున్నాం. నవంబర్లో ఇద్దరం కలిసి మా ఇంట్లో ఒక ఫంక్షన్ జరుగుతుంది, ఆ ఫంక్షన్కి ఎలా చేద్దాం ఎలా చేద్దాం సార్ అని అంటే, బహిరంగంగా ఏర్పాటు చేయమంటారా అంటే, వద్దు హేమన్, ఒక మంచి కమ్యూనిటీ హాల్ తీసుకో, మంచి ఫంక్షన్ హాల్ తీసుకో, అని అనడం జరిగింది. అయితే మీరు విలియమ్స్ గారు ఇద్దరు రావాలి సార్, ఆ రోజున ఇలా చేద్దాం అనుకుంటున్నామంటే ఆయనే నాకు సజెషన్ ఇచ్చారు, మంచి ఫంక్షన్ హాల్ తీసుకో, ఫ్యామిలీ ఫంక్షన్ అంటున్నావు కాబట్టి బంధువులను అందరినీ పిలు, చాలామంది అన్యులు బంధువుల్లో మీకు ఉన్నారు కనుక వాళ్ళందరినీ పిలు, ఆ రోజు నేను ఖచ్చితంగా వస్తాను. అలాంటి సమయాలనే మనం వాడుకోవాలి. అలాంటి సమయంలోనే, అలాంటి అవకాశంలోనే మనం అన్యులతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది హేమన్ అని చెప్పి ఇలాంటి చాలా విషయాలు చాలా విషయాలు మాట్లాడారు. అనుభవపూర్వకంగా కానీ కావచ్చు, వయసులో కావచ్చు, జ్ఞానంలో కావచ్చు, ఏ విధంగా కూడా అయ్యగారితో నిలబడ్డానికి కానీ ప్రక్కన నిల కూర్చోవడానికి కూడా సరిపోనటువంటి వ్యక్తిని. కానీ ఒక మంచి జ్ఞాపకం అయితే ఉండిపోయిందండి. ఒక సమయంలో మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు సార్ ఫోటో తీస్తున్నారు కెమెరామెన్, ఫోటో తీస్తుంటే ప్రక్కన నిలబడ్డారు అయ్యగారు నాతో పాటుగా. నేను అప్పుడు ఏమన్నానంటే, సార్ ఇలా ప్రక్కన నిలబడితే ఎలా కుదురుతుంది సార్, నా మీరు నా భుజం మీద చెయ్యేయండి సార్, నా భుజం మీద చెయ్యేస్తేనే నాకు అది ఆనందం, నేను మిమ్మల్ని ఒక ఆత్మీయ తండ్రిగా నేను చూస్తున్నాను, నాకు చాలా నచ్చారు మీ way of speech, way of speaking, way of everything నాకు చాలా చాలా ఆకర్షణీయంగా ఉంది, నాకు చాలా గొప్ప మాదిరిగా అనిపించింది సార్ అంటే కమాన్ హేమన్ అని చెప్పి ఇలా భుజం మీద చేసి దగ్గరికి తీసుకుని, అంత గొప్ప దైవజనులు కూడా చాలా హంబుల్గా, చాలా డౌన్ టు ఎర్త్, అసలు అంత గొప్ప దైవజనులు లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం అండి, చాలా దురదృష్టకరం. ఆ రీసెంట్ డేస్లో కూడా ఆయన హెల్త్ బాగాలేదు, కిడ్నీ ఇన్ఫెక్షన్ ఏదో వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు అన్నారు. నేను మెసేజ్ కూడా చేయడం అనేది జరిగింది. కానీ ఇంకా దైవ చిత్తానుసారమైనటువంటి పిలుపు అది ఎవరు కూడా కాదనలేకపోతున్నాం. కానీ ఒక విషయాన్ని బట్టి మాత్రం చాలా చింతిస్తున్నానండి. మన తెలుగు రెండు ఆంధ్ర రాష్ట్రాలకి పట్టినటువంటి శాపమా, దరిద్రమో, కీడో ఏంటో తెలియదు కానీ గొప్ప దైవజనులు ప్రకాశ్ గంటెల గారు ఆరు నెలలు కూడా గడవలేదు. ఈ ఆరు నెలలు గడవకుండానే మరొక గొప్ప సేవకుల్ని కోల్పోవడం అనేది మాత్రం చాలా దురదృష్టకరం అండి, చాలా దురదృష్టకరం. తెలుగు రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా కోలుకోలేనటువంటి ఒక నష్టం అయితే మాత్రం ప్రకాష్ గంటెల గారిని బట్టి, praveen pagadala గారిని బట్టి మనం పొందుకోక తప్పదు. చాలా గొప్ప దైవజనులు కోల్పోయాం. తెలుగు రాష్ట్ర క్రైస్తవ విశ్వాసులుగా, తెలుగు రాష్ట్ర క్రైస్తవ బిడ్డలుగా మనం చాలా పెద్ద నష్టాన్ని పొందేసుకున్నాం. నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పటి వరకు మనం మన కోసం ప్రార్థన చేసాం, మన సంఘం కోసం ప్రార్థన చేసాం, లేదంటే మన సేవకుల కొరకు ప్రార్థన చేసి ఉండొచ్చు.
కానీ ఈ జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, తీసుకోవలసినటువంటి ఒక తీర్మానం ఉందండి. ఇక నుంచి మన సేవకుల కోసం, మన సంఘం కోసమే కాదు, కానీ ప్రతి సేవకుడి కోసం కూడా బలంగా ప్రార్థించవలసినటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఇంతకంటే బలంగా వాడబడేటువంటి సేవకులు అనేక మంది ఉన్నారు. అలాంటి సేవకులు మళ్ళీ తర్వాత తరాల్లో ఇంకా కనబడరేమో అన్నంతగా వాడబడ్డారు. ఏసన్న గారు కావచ్చు, ఆర్ఆర్కే మూర్తి గారు కావచ్చు, పారాసామ్యులు గారు కావచ్చు, ఇలాంటి ఎంతోమంది సేవకులు కోల్పోయాం మనం. కొంతమంది ఉన్నారండి ఆనిముత్యాలు లాంటి సేవకులు, దేవుని చేతిలో బలంగా వాడబడినటువంటి సేవకులు, ఆంధ్ర రాష్ట్రంలో ఒక నూతన ఉద్యమాన్ని నడిపించినటువంటి సేవకుల్లో చాలామంది, Edwardwilliams గారు పెద్ద పెద్ద వాళ్ళల్లో, జైపాల్ గారు, జాన్ వెస్లీ గారు, ఇలాంటి పెద్ద పెద్ద సేవకులు, రాజశేఖర్ గారు, ఇలాంటి గొప్ప గొప్ప సేవకులు ఇంకా మన మధ్యన ఉండడం అనేది దైవ కృప, ధన్యత. కాబట్టి అటువారికైనా నూతన శక్తి, నూతన ఆరోగ్యము, నూతన బలాన్ని దేవుడు ప్రసాదించి కొంతకాలం మనందరికీ మంచి మాదిరిని, మనందరికీ మంచి ఆత్మీయ బలాన్ని ఇవ్వగలిగేటువంటి రీతిలో వాళ్ళు వాడబడాలని, మన సేవకుల కోసం మాత్రమే కాదు, ప్రతి సేవకుడి కోసం కూడా మనం అందరం కూడా ప్రార్థించవలసిన అవసరం ఉందని ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ఏదో కీడైతే మాత్రం తరుగుతుందండి, మన సేవకుల్ని కీడు వెంటాడుతుంది, చీకటి వెంటాడుతూ ఉంది. చాలా నష్టపోతున్నాం, దెబ్బ తర్వాత దెబ్బ, దెబ్బ తర్వాత దెబ్బ మనం పొందుకుంటా ఉన్నాం కనుక కనీసం మిగిలి ఉన్నటువంటి ఈ గొప్ప సేవకులనైనా మనం కోల్పోకుండా దేవుని యొక్క కృప మెండుగా ఉన్నతమైన రీతిలో వాళ్ళ మీద వర్ధిల్లినట్లుగా, అలాగే నూతనమైనటువంటి యవ్వన సేవకుల బృందం కూడా నూతన ఉజ్జీవంతో ఆరిపోయేటువంటి ఎన్నో దీపాలను వెలిగించగలిగే మహా గొప్ప పాత్రలుగా వాడబడాలని మనం అందరం కూడా ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నాను. అన్నింటికీ మించి అయ్యగారు నాతో పంచుకున్న విషయం, హేమన్ రీసెంట్గానే మ్యారేజ్ అయింది నాకు, అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను నేను, కానీ ఇంట్లో వాళ్ళు బాధ పెట్టడం ఇష్టం లేక, అందులో నాకు కూడా ఏజ్ అవుతుంది కనుక కొంతమంది సలహాల మేరకు పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. నాకు కూడా ఒక వైఫ్ ఉంది అన్న మాట జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆ మేడం గారు పరిస్థితి ఆలోచిస్తేనే చాలా విచారకరం. కాబట్టి ఆ కుటుంబ క్షేమం కొరకు, ఆ దైవ సేవకుని యొక్క భార్య గారి యొక్క ఆదరణ కొరకు, బలం కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేయాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. దయించి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గౌరవించి ప్రార్థనలో మన దైవజనులందరి కొరకు కూడా జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి దైవజనులతో. తగిన సమయం ముందు ఖచ్చితంగా వాటి అన్నింటినీ కూడా పంచుకోవడానికి నేను ప్రయత్నం అయితే చేస్తాను. అందరికీ కూడా మరొకసారి దేవుని పేరిట శుభాలు. God bless you, God bless you all. Amen, amen, amen.